నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా మెగా జాబ్ మేళా భూపాలపల్లి జిల్లా ఐడీఓసీ కార్యాలయంలోని సమావేశ మందిరంలో వివిధ శాఖల అధికారులు జాబ్ మేళా నిర్వహించే టాస్క్ కంపెనీ ప్రతినిధులతో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖర్గేలతో కలిసి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఈ నెల 26న నిర్వహించే మెగా జాబ్ మేళా కార్యక్రమ సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు.
సో ఆల్ మండల్ లెవెల్లో కన్సిడరింగ్ ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్ లెవెల్లో మీ ఫిజికల్గా మీటింగ్స్ కూడా తీసుకోవడం జరగాలి. ప్రతి విలేజ్లో అక్కడ పిలిచి అక్కడ మీ ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఆ అవేర్నెస్ క్రియేట్ చేస్తే వాట్సాప్ గ్రూప్లో కూడా ఉంటాయి. తర్వాత ఎవరైనా యాక్టివ్ మెంబర్స్ ఉంటే, సోషల్ యాక్టివిస్ట్ ఉంటే అందరికీ మీ యాక్టివేట్ చేయాలి. సో అప్పుడు మాత్రమే ఈ అన్ని మంచి అవకాశం ఉంటుంది. ఒక పర్సన్కి, ఒక యూత్కి జాబ్ వస్తే ఖచ్చితంగా అన్ని ఫ్యామిలీ మెంబర్స్కి ఒక పర్మనెంట్గా ఒక స్టాబిలిటీ వస్తుంది, ఒక మంచి ఫ్యూచర్ కూడా వస్తుంది. మనం చూస్తున్నాము చాలా మంది అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉన్నారు. సో ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ అడిక్షన్ అవుతుంది, ఏదైనా గాంజా లిక్కర్ గురించి అది కూడా నడుస్తుంది. ఏదైనా నార్మల్గా ఇక్కడ నుంచి అక్కడ తిరుగుతున్నారు, ప్రాపర్గా ఒక ఎకరంలో నాలుగు నాలుగు మెంబర్స్ కూడా అక్కడ వ్యవసాయం చేస్తున్నారు. సో దాని నుంచి ఎకనామికల్ ప్రకారంగా చూస్తే చాలా మంచి అవకాశం ఉంది. మాత్రం ఈ జాబ్ నుంచి మనం చూస్తే ఒక 10 pass, even lowest qualification ఏదైనా చెప్తారు. సో 7, 8 స్టాండర్డ్ నుంచి కూడా ఈ క్వాలిఫికేషన్ ఉంటుంది. సో ఒక బేసిక్ క్వాలిఫికేషన్ నుంచి హైయర్ క్వాలిఫికేషన్ వరకు ఎవరైనా IT department jobs కావాలి, హెల్త్ డిపార్ట్మెంట్లో, డిజిటల్ కంపెనీస్లో జాబ్ కావాలి, ఆ ప్రకారంగా వేరే వేరే ప్రకారంగా కూడా ఇది జాబ్ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో అన్ని రోజు మాక్సిమం 10 కంపెనీస్ వస్తారు. 10 కంపెనీస్ వచ్చిన తర్వాత హార్డ్లీ 50, 100 మెంబర్స్ సెలెక్ట్ చేస్తారు మాత్రమే. ఇది జాబ్ మేళాలో ఒక అరౌండ్ 50 to 100 companies వచ్చి 10,000 ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది.
స్టార్ట్ చేశారు. సో ఇప్పుడే అందరూ మీకు మాట్లాడారు. సో టాస్క్ ఆఫీసర్ ప్రదీప్ రెడ్డి కూడా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు, ఎస్పీ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను జస్ట్ మనం ఇది జాబ్ మేళా ఒక మంచి ఇనిషియేటివ్ అండ్ యూత్ కూడా ఇది బెనిఫిట్ చేయాలి. సో ఇప్పుడే మనం మీకు అప్లికేషన్ ఫామ్ కూడా మన క్యూఆర్ కోడ్ లాగా మనం ఇస్తాం, సో that అందరు ఇక్కడ అప్లై చేయాలి. సో మండల్ లెవెల్లో, సో ఒక ప్రతి మండల్లో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టాలి. సో కోఆర్డినేషన్ మీటింగ్లో అందరు మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఉండాలి. మండల్ స్పెషల్ ఆఫీసర్, ఎంపీడీఓస్, తహసీల్దార్స్, ఎంపీఓస్, ఏపీఎం, సిమిలర్లీ పోలీస్ నుంచి కూడా ఎస్ఐస్. సో ఒక ప్లేస్లో ఒక మీటింగ్ పెడితే then ఈ మెసేజ్ గ్రామం లెవెల్ వరకు కూడా వెళ్ళాలి. సో గ్రామంలో పంచాయత్ సెక్రటరీ, ఆశా వర్కర్స్ అందరు ఒక జీపీ బిల్డింగ్లో కూడా ఒక మీటింగ్ పెట్టి అక్కడ పెద్ద మనిషి అండ్ పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ అందరితో కలిసి ఒక అవేర్నెస్ మోడ్లో ఉండాలి. సో that ఇది అవగాహన మనం అందరి వరకు వెళ్ళాలి, అన్ని గ్రామం వరకు వెళ్ళాలి. ఇది మన ఇది నేను మీడియాలో కూడా, మీడియా మిత్రులు కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తూ మీరు కూడా ఇది ప్రచారం చేసి మనం అందరు యూత్కు తెలియాలి. సిమిలర్లీ టాస్క్ నుంచి ఆల్రెడీ చేస్తున్నారు. సో ఎనీ సపోర్ట్ ఉంటే మనం ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా మనం సపోర్ట్ ఇస్తాం. సో అది blue collar jobs, white collar jobs, 10th fail, 10th pass నుంచి గ్రాడ్యుయేషన్ పాస్ వరకు అందరి కోసం మనం కేటగిరీ వైజ్ జాబ్ క్రియేట్ చేసి అక్కడ అప్లై చేయాలి. సో అక్కడ కూడా మనం జాబ్ మేళా రోజు కూడా మనం కౌంటర్స్ పెడతాం. సో ఆ దాని ప్రకారం అక్కడ వచ్చిన తర్వాత ఆ రోజు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తాం. సో నాది ఒకటి విజ్ఞప్తి అందరిది, ఇది చాలా బెనిఫిషియల్ ఉంది. సో అందరు యూత్ ఇది they should use it and make sure that ఇక్కడ మనం జాబ్ చేసి and they should be like any ప్లేస్లో, లైక్ భూపాలపల్లి ఓన్లీ కాదు, వరంగల్, హైదరాబాద్లో కూడా అది జాబ్ చేయాలి. సో that మనకు ఎంప్లాయ్మెంట్ రాకుండా. Thank you.
తీవ్రంగా ఉండి మన పిల్లలు చదువుకునేటువంటి ఉద్యోగాలు చేసేటువంటి పిల్లలు కానీ, రైతాంగములో పనిచేసే పిల్లలు కానీ ఉద్యోగాలు రాక చెడు అలవాట్లకు ఈరోజు బానిసై చాలామంది ఆస్తులు అంతస్తులు ఉన్న ఉద్యోగం లేక పెళ్ళిళ్ళు కాక చాలా అవస్థలు పడుతున్నారు. ఈ పరిస్థితులలో ప్రభుత్వము సుమారు 58,000 ఉద్యోగాలు కల్పించిన లక్షలాది మంది నిరుద్యోగ యువత ఉన్నందున భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలోని నిరుద్యోగ యువత సుమారు ఒక 10 నుంచి 15 వేల మందిని 10th నుంచి PhD వరకు, ITI నుంచి ఎంటెక్ వరకు, పాలిటెక్నిక్ కానీ బీటెక్, ఎంటెక్, ఎనీ డిగ్రీ వివిధ కోర్సులో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతను మనము గౌరవనీయులు కలెక్టర్ గారు చెప్పినట్టుగా మీరు రేపు ఎల్లుండి ఎంపీడీఓస్ నోడల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, ఏపీఎంలు, ఆ మండల సంబంధించినటువంటి వ్యవసాయాధికారి, ఎలక్ట్రిసిటీ ఏఈ, PR, R&B, irrigation మండలానికి సంబంధించినటువంటి జనరల్ బాడీకి ఎవరికైతే ఇన్ఫర్మేషన్ ఇస్తామో ఆ రకంగా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి గ్రామ స్థాయిలో పంచాయతీ కార్యదర్శి, స్పెషల్ ఆఫీసర్, అదేవిధంగా కారోబార్ కానీ, ఆశా వర్కర్ కానీ, అంగన్వాడీ టీచర్ కానీ, గ్రామంలో ఉన్నటువంటి ఆ ఉద్యోగులతోని కూడా మీరు ఇంటరాక్ట్ అయ్యి ఏదైతే చదువుకున్నటువంటి డోర్ టు డోర్ 15th వరకు మనం ఆ లీస్ట్ కనుక ఇస్తే టాస్క్ కంపెనీకి, టాస్క్ ఆర్గనైజేషన్కి ఇస్తే ఆ చదువును బట్టి కంపెనీస్ను ఇక్కడికి పిలిపించి వాళ్లకు నియామక పత్రాలు అదే రోజు 26వ తారీఖు రోజు అందజేసే అవకాశం ఉంటుంది. కనుక మనం 15వ తారీఖు వరకు ఈ యొక్క సిస్టమ్ ఏదైతే అప్లికేషన్ కూడా ఇప్పుడు మీకు ఆల్ ఆఫీసర్స్ కూడా మీకు సెల్లో పంపించారు. 5 నిమిషాల్లో మన ఎస్పీ గారు చెప్పినట్టుగా దాన్ని మాడిఫై చేసి కూడా మీకు పంపడం జరుగుతుంది. కనుక దయచేసి మనము మీ అందరి సహకారం, మీ యొక్క శ్రమతో ఈ యొక్క ప్రోగ్రాం అందరి సమిష్టి కృషితో ఈ జాబ్ మేళా విజయవంతం కావడానికి దోహదపడాలని మీరందరూ కూడా ఈ 26వ తారీఖు వరకు, 15వ తారీఖు వరకు మనము నంబర్ ఫిక్స్ చేసి ఆ వాళ్ళకు ఆ లీస్టుతో సహా ఫోన్ నంబర్స్తో సహా ఇస్తే సంబంధించినటువంటి కంపెనీలు వచ్చి వాళ్లకు నియామక పత్రాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, జాబ్ మేళా రోజు కూడా DM&HO గారు సంబంధించినటువంటి ఏదైతే డాక్టర్స్ను, మందులను, అదేవిధంగా అంబులెన్స్ను వాళ్ళు ఏదైతే ఈ యొక్క సమ్మర్ ఎండ తీవ్రత బాగుంది, పుష్ప గార్డెన్లో మనం 26వ తారీఖు నాడు పుష్ప గార్డెన్లో ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమం ఉంటుంది. దానికి సింగరేణి జిఎం గారు స్టాల్స్ కొరకు పెండల్స్ వేస్తామని చెప్పడం జరిగింది. వారికి ఈ నియోజకవర్గ నిరుద్యోగ యువత తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్టాల్స్ ఎంట్రీ కూడా వచ్చేటువంటి మెంబర్స్కి ఈ గ్రామం మండలంలో ఉన్నటువంటి నోడల్ టీము వాళ్ళు వచ్చి మళ్ళీ సురక్షితంగా ఇంటికి పోయేంత వరకు మనం వాళ్ళను పరిశీలి చేసి మళ్ళా మనము ఈ జాబు మేళ ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుంది, సాయంత్రం 8 వరకు కూడా నిన్న పరకాలలో పూర్తయింది. కనుక పూర్తి సమయం వరకు మనం ఎంట్రీ చేసేటువంటి బాధ్యత గల వ్యక్తులను మరి నియామకం చేసి ఎంట్రీ చేయించుకొని ఆ ఇంటర్వ్యూలో పార్టిసిపేషన్ చేయించి మధ్యాహ్నము మన పక్కనున్న గుడ్ మార్నింగ్ స్కూల్లో 4 ఎకరాల ల్యాండ్ ఉంది. అందులో మనం వెజిటేబుల్ బిర్యానీ ప్యాకెట్స్, ఒక చల్ల ప్యాకెట్ వాళ్లకు మనం వచ్చినటువంటి నిరుద్యోగ యువకులకు ఇచ్చి మనం సక్సెస్ఫుల్గా ఈ క్యాంపును మరి జాబ్ మేళా కార్యక్రమాన్ని గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీ అందరి.